అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Keerthi kitchen. ఈరోజు నేను గోధుమ పిండితో కరకరలాడే కారపు గవ్వలు అయితే చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లో కొంచెం వాము, ఒక టేబుల్ స్పూన్ వరకు కారము, కొంచెం సాల్టు మనకు టేస్ట్కి సరిపడా, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. వీటిని హాట్ వాటర్తో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. అందుకని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకున్నాను. ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలండి. వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని మనం వడలెత్తే గరిటె ఉంటుంది కదా, దాంట్లో ఇలా గవ్వల్ని చేసుకోవాలి. చూడండి, నీట్గా వచ్చేస్తాయి. దీని మీద ఇలా ప్రతి బాల్ని తీసుకొని ఇలా గవ్వల్ని చేసుకోవాలి. ఇదిగోండి, అన్ని గవ్వల్ని చేసుకుంటున్నాను. ఇదిగోండి, అన్ని గవ్వలు విడివిడిగా ఉండడానికి పేపర్ మీద ఆరబెట్టుకున్నాను అతుక్కోకుండా. ఇప్పుడు ఒక బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక వీటిలన్నింటినీ వేసేసాను. ఇవి కొంచెం వేగడానికి కొంచెం టైం ఎక్కువే పడతాయండి, ఎందుకంటే గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి. వీటిని అలా కదుపుకుంటూ ఉండాలి. కొంచెం ఎర్రగా దోరగా వేగిన తర్వాత దించుకోవాలి, అప్పుడే మనకు క్రిస్పీగా వస్తాయి. ఇదిగోండి, ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు మరి ముందుగా దించితే మెత్తగా ఉంటాయి, అందుకని ఈ కలర్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, కొంచెం కరివేపాకు కూడా వేయించుకున్నాను. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే గోధుమ పిండితో కరకరలాడే గవ్వలైతే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఖచ్చితంగా చేయండి, ఈ కారపు గవ్వల్ని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.